రాత్రికి రాత్రే గుంటూరు జిల్లాలో రైలు ప్రమాదం. అవును, రాత్రికి రాత్రే గుంటూరు జిల్లాలో రైలు ప్రమాదం అయితే సంభవించింది. పట్టాలు తప్పిన మెమో రైలు మంగళగిరి నంబూరు స్టేషన్ల మధ్య ఘటన. ప్రయాణికులంతా కూడా క్షేమమే. 14 గేదెలు మృత్యువాత. నర్సాపూర్ నుంచి గుంటూరు వస్తున్న మెమో రైలు గుంటూరు రైల్వే స్టేషన్ పరిధిలోని మంగళగిరి నంబూరు స్టేషన్ల మధ్య పట్టాలు తప్పింది. దీంతో 2.5 గంటల రైలు రాకపోకలకు అంతరాయం కూడా ఏర్పడింది. 5 రైళ్లు ఆలస్యంగా నడిచాయి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే రైలును రద్దు కూడా చేశారు. సికింద్రాబాద్ నుంచి గుంటూరు వస్తున్న రైలును విజయవాడ వరకే నడిపారు. నర్సాపూర్ నుంచి గుంటూరు వస్తున్న రైలు మంగళగిరి నుంచి 3 కిలోమీటర్లు దాటగానే ఇక్కడ రాత్రి ట్రాక్ పైకి అయితే అకస్మాత్తుగా గేదెలు రావడంతో లోకో పైలట్ గుర్తించి రైలు నెమ్మదిగా నడిపినప్పటికీ రైలు ఇంజిన్ చక్రాలు పట్టాలు తప్పాయి. రైలు కింద పడి 14 గేదెలు మృత్యువాత పడ్డాయి. దీంతో అధికారులు, కార్మికులు యాక్సిడెంట్ రిలీఫ్ రైల్లో గుంటూరు నుంచి బయలుదేరి వెళ్లారు. సో పట్టాలు తప్పిన రైలును సరిచేయడంతో మార్గం నుంచి రైలు రాకపోకలు అయితే పునరుద్ధరించారు. దీనివల్ల గోల్కొండ, అమరావతి, ప్రశాంతి, ఫలక్నుమా, అగర్తలా, సికింద్రాబాద్ రైలును మార్గం మధ్యలో నిలిపివేశారనమాట. సో ఈ విధంగా రాత్రి రాత్రే గుంటూరులో రైలు ప్రమాదం అయితే సంభవించింది. అదృష్టం ఏంటంటే ప్రజలకు ఎవరికి ఏం కాలేదు. కాకపోతే గేదెలు మాత్రం 14 గేదెలు చచ్చిపోయాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.